అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు vruchika raashi ఫలాల గురించి తెలుసుకుందాము. vruchika raashi phalalu శనివారం మే పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. మీ మనస్సును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపడండి. మనసులో ఒక్కసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్ గా అనుకూలంగా స్పందిస్తుంది. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కావచ్చు, కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. బంధువులతో సంబంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. మీ లవర్తో బయటకు వెళ్ళేటప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీరు మీ యొక్క అత్తామామయ్యల నుండి అశుభ వార్తలు వింటూ వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి మీతో శాంతియుతంగా రోజంతా గడుపుతారు. ఎలాంటి పోట్లాటలు, వాగ్వివాదాలు ఉండవు. ఎటు చూసినా కేవలం ప్రేమే. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాలకు వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందే విధంగా ఈ రోజు ఉంటుంది. పరిహారం విషయానికి వస్తే మీ తల్లి నుండి బియ్యం మరియు వెండిని అంగీకరించండి మరియు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి మీ ఇంటిలో ఉంచండి. ధన్యవాదములు.